ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు TIDCO ఇళ్లపై అడిగిన ప్రశ్నలకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వివరణ ఇచ్చారు. 2014 నుంచి 2019 వరకు 7 లక్షలకు పైగా ఇళ్లను కేంద్ర ప్రభుత్వం చేత శాంక్షన్ చేయించుకున్నామన్నారు. వీటిలో 3,13,082 ఇళ్లకు టెండర్లు పిలిచామన్నారు. వీటిలో 77,371 ఇళ్లను పూర్తి చేశామన్నారు. ఇక టెండర్లు పిలిచిన వాటిలో 30% పైగా ఇళ్లను పూర్తి చేశామన్నారు.
ఈ TIDCO houses పేదలు నిరుపేదల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ప్రభుత్వం చేపట్టింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒక మాట చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పడం జరిగింది. అమరావతి రాజధాని కోసంగా అనేక దేశ విదేశాలు తిరగటం జరిగింది. అక్కడ పేదలకు ఎలా ఇల్లు ఉండే అవన్నీ స్టడీ చేసాం. అవన్నీ స్టడీ చేసిన తర్వాత యాక్చువల్గా ఈ ఇల్లు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు మొదటి ప్రశ్న తీసుకుంటే, మొదటి ప్రశ్నకి మొత్తం 7,01,481 ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. 7,01,481 హౌసెస్ని TIDCO హౌస్ కట్టేదానికి కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ తెచ్చాం అధ్యక్ష. అందులో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ 5 లక్షల హౌసెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అందులో 3,13,832 ఇళ్ళు టెండర్స్ పిలిచాము. 77,371 ఇళ్ళు పూర్తి చేసాం అధ్యక్ష.